Hi friends, welcome back to our channel DJS collections official. Me DJS Madhavi Dinesh. మీ అందరికీ నచ్చిన మెచ్చిన కలెక్షన్స్ తీసుకొచ్చేసానమాట. ఏంటి అనుకుంటున్నారా? పంచలోహం కలెక్షన్స్ అండి. మనకి అందరికీ తెలిసిందే కదా, ఇంపో అన్నా కూడా పంచలోహం కలెక్షన్స్ అని, అది కాకుండా 1 గ్రామ్ గోల్డ్ అన్న పంచలోహం కలెక్షన్స్ అని మన సప్లయర్ చెప్పారు. నేను మీకు అవే కలెక్షన్స్ అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. Chain, daily wear chain with మనకి ఇంపోస్టెడ్స్తో వచ్చేసింది. ఈ కలెక్షన్ అనేది 590 రూపాయలు. నేను స్క్రీన్ మీద ప్రైజెస్ అనేది మెన్షన్ చేశాను. ఒకవేళ మీకు ప్రైజెస్ చెప్పకపోతే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మీకు నచ్చింది అప్పుడు మీకు ప్రైస్ అనేది కనిపిస్తుంది కాబట్టి మీ ప్రైస్ అనేది కూడా తెలుస్తుంది అనమాట. మీకు అందరికీ కలెక్షన్స్ నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇంపో కలెక్షన్స్ అనేది చాలామంది అడిగారు నన్ను, అందుకని నాకు ఇంపో కలెక్షన్స్ అదే పంచలోహ కలెక్షన్స్ కనిపించగానే నేను మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈ కలెక్షన్స్ మీకు కావాలనుకుంటే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలానే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా కనుక పంచలోహం కలెక్షన్స్ కావాలి అనుకుంటే కనుక వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఆర్డర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆల్lover India అనేది షిప్పింగ్ అవైలబుల్గా ఉంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్. ఇవన్నీ మనకు కోంబో ప్యాక్లో అవైలబుల్గా ఉందన్నమాట. 3700 రూపాయలకి ఈ కోంబో ప్యాక్ అనేది వచ్చేస్తుంది. 5450 రూపాయలు ఇంకొస్తుంది ఈ కోంబో ప్యాక్ అనేది. ఇది ఈ కోంబో ప్యాక్ అనేది 3950 రూపాయలు. ఇవన్నీ పంచలోహం కలెక్షన్స్ అండి. చెవు రింగులు అండ్ నెక్లెస్, హారం అండ్ ఇవన్నీ మనకి పంచలోహం కలెక్షన్స్ అన్నమాట. 3640 రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా. ఈ కలెక్షన్స్ అన్ని షిప్పింగ్ ఎక్స్ట్రాతో వచ్చాయండి ఫ్రెండ్స్. నేను మీకు ఫస్ట్లో చెప్పలేదు అనుకుంటా. కోంబో ఆఫర్లో వచ్చేసింది 3680 రూపాయలు. ఇది 940 రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రాతో వస్తుందన్నమాట. 1120 రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రాతో వస్తుంది. మ్యాక్సిమం షిప్పింగ్ అనేది 100 రూపీస్ ఉంటుందండి. మనకి ఆర్డర్ టైంలో సప్లయర్ చెప్పిన ప్రైస్ ఉంటుంది. షిప్పింగ్ ప్రైస్ అనేది ఎంతైతే అంత. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇంకా 1800 రూపాయలు. Thanks for watching me DJS collections official. Me DJS Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates.